హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. తొలి ఏకాదశి రోజున కుడుములు వండుకుంటే కుబేరులు అవుతారంట అని అమ్మమ్మ చెప్తూ ఉండేది మాకు. అందుకని మేము కూడా కుడుములు ప్రిపేర్ చేసుకున్నాం ఇవాళ. ఆ కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా శనగపప్పు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకుని అందులో మనం ఎంతైతే నూకను చేయాలనుకున్నామో దానికి డబల్ వాటర్ అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ నూక అయితే 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నేను 2 గ్లాసులు నూక చేస్తున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. అలా వాటర్ వేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును అయితే ఇందులో వేసుకోవాలండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని మూత పెట్టేసి వాటర్ కొంచెం మరిగించుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నా ఆ గ్లాస్తో 2 గ్లాసులు నూకనైతే తీసుకున్నాను. ఇదంతా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా ఈ వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన దాంట్లో కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల కుడుములు అనేవి కమ్మగా ఉంటాయండి. వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక నూకను కూడా యాడ్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అవడానికి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. ఇది చూసారా, బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇదంతా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారనివ్వకూడదు. ఒక పళ్ళు లాంటిది తీసుకుని అందులో వేసుకోవాలి మొత్తం అంతటిని. ఇలా మొత్తం వేసేసుకుని కొంచెం వేడిగా ఉండగానే ఉండనేది కుడుమనేది చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక రేకునైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్నది ఇది ఉంది కదా, అది తీసుకుని అలాగే ఉండ చేయడానికి చెయ్యి కంటుకోకుండా వాటర్తో తడుపుకుంటూ చేసుకోవాలండి. ఇలా చెయ్యి తడుపుకుని ఉండ చుట్టేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ చుట్టేసుకోవడమేనండి. ఇలా చుట్టుకున్న దాన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. మళ్ళీ అలా మిగతా కూడా చేసేసుకుని మొత్తం ఇలా ఇడ్లీ పాత్ర నిండుగా చేసేసుకోవడమే. ఇలా అయిపోయాక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవడమేనండి. అంతే అండి, కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మూత తీసేసి కొంచెం చల్లారించుకోండి. వేడి మీద తీస్తే కుడుము అనేది ఇరిగిపోతుందండి. తర్వాత పూజ చేసేసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాం మేము కుడుముల్ని. అలాగే తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టుకున్నాము. అంతే అండి ఈ వీడియో. అందరికీ మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you for watching. Please subscribe my channel. Keep watching.